హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే నిన్ననే మనకి ఫైనల్ కీస్ అయితే రిలీజ్ చేశారు. I mean మనకి ర్యాంక్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో నార్మలైజేషన్ పరంగా అవన్నీ రిలీజ్ చేసిన విషయం మనకు తెలిసిందే. ఓకేనా? మనం ఆల్రెడీ ఆఫ్టర్నూన్ తెలియజేస్తున్నాం, ఈరోజు నైట్ కల్లా కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉన్నాయని చెప్పి. ఓకేనా? అదేవిధంగా దేవుడి దయతో వచ్చేసాయి. రైట్, ఎనీవే ఏదేమైనప్పటికీ కూడా గైస్, ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఇందులో మనము ఇక్కడ ఫైనల్ కీస్ మీద క్లిక్ చేసినట్లయితే, ఓకేనా, ఇక్కడ మన user name, password, captcha enter చేసిన తర్వాత సైన్ అయిన తర్వాత మనకు ఇక్కడ ఒక చిన్న లాగిన్ లాంటిది ఒక బల్క్ అయితే అవుతూ ఉంటుంది. అందులో మనం క్లిక్ చేసి మనకేమైనా టెట్లో ఏమైనా మార్క్స్ మనము ఒకవేళ తప్పు మార్క్స్ కానీ ఎంటర్ చేస్తున్నట్లయితే, తక్కువ మార్కులు ఎంటర్ చేస్తున్నా, లేదా మనకు రియల్గా టెట్ రాసి మనం ఇంతకుముందు ఒక ప్రీవియస్గా ఒక 2 or 3 టెట్లు రాసి ఎందులో ఎక్కువ స్కోర్ వచ్చిందో మనకు తెలియక ఏదో ఒకటి వేసేసి ఉంటే, ఓకేనా, అటువంటి అభ్యర్థులు ఒకసారి రీచెక్ చేసుకోండి. ఖచ్చితంగా ఎక్కువ మార్క్స్ ఏదైతే వచ్చి ఉంటుందో దాన్ని కన్సిడర్ చేస్తాడు. అంటే దాన్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఈరోజు రేపే లాస్ట్ ఛాన్స్. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు త్వరగా ఆ పని అయితే చేయండి. రైట్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అండి, DSC ఫలితాలు అభ్యర్థులకు అలర్ట్ అనేటటువంటి మెయిన్ ఆర్టికల్తో రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మెగా DSC ఫలితాలు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే DSC ఫలితాలు నిన్న రాత్రి అయితే రిలీజ్ అయ్యాయి. DSC నార్మలైజేషన్ టెట్ వెయిటేజీ మార్కులు కలిపి విద్యాశాఖ ఫలితాలను అయితే ప్రకటించింది. ఓకే, టెట్ మార్కులపై అభ్యంతరాలుంటే అప్డేట్ చేసుకునేందుకు ఇవాళ రేపు అవకాశం అయితే కల్పించిందండి. అభ్యంతరాల పరిశీలన తర్వాత సవరించిన తుది మార్కులను రిలీజ్ చేస్తుంది. ఓకే, అనంతరం జిల్లాల వారీగా, అంటే ఈ యొక్క 2 డేస్ తర్వాత మనకి జిల్లాల వారీగా జాబితాలు ప్రకటించి పోస్టులు కానీ రిజర్వేషన్ల ప్రకారంగా ఎంపికైన అభ్యర్థుల యొక్క వివరాలు అనేటటువంటివి వెల్లడించేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి అభ్యర్థులు చాలామంది ఇప్పుడు మేము క్వాలిఫై అయిపోయాము అని చెప్తే దాని అర్థం ఏందండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ప్రధానంగా వచ్చేసి క్వాలిఫై అయ్యారంటే మీరు ఆ యొక్క DSCకి సంబంధించినటువంటి ఎంత స్కోర్ అయితే పెట్టున్నారో దానికి క్వాలిఫై అయిపోయారని అర్థం అండి. ఓకేనా? రైట్, ఇక ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా DSCకి సంబంధించి మనకి జాబ్ వచ్చేస్తుందా అంటే మనం క్వాలిఫై అయిపోయాం కదా, మనకి జాబ్ వచ్చేస్తుంది అనేటటువంటి ఆ యొక్క ఆలోచన అయితే తప్పండి. ఓకేనా? జస్ట్ మీరు ఆ యొక్క దానికి పాస్ అయ్యారంతే. అందులో ఎవరు ఎక్కువ మార్క్స్ తెచ్చుకుంటారో మేబీ వాళ్ళకు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా? మనం చూసుకున్నట్లయితే మన స్టేట్లో 96 పాయింట్ సంథింగ్ పాయింట్స్ అయితే వచ్చున్నాయి. ఓకేనా?
మేబీ వాళ్ళకన్నా ఎక్కువ వచ్చి ఉండొచ్చు ఎక్కువగా, ఒకసారి రీచెక్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? రైట్. ఎనీవే ఏదేమైనప్పటికి కూడా మనకు 40 మార్కులకి, 50 మార్కులకి, 60 మార్క్స్కి మేబీ హోప్స్ అయితే పెట్టుకోవచ్చండి. చూద్దాం చివరి వరకు నార్మలైజేషన్ కాబట్టి మన యొక్క జిల్లాలో మనకన్నా తక్కువ వచ్చి ఉంటే, మనకే ఎక్కువ వచ్చి ఉంటే ఖచ్చితంగా జాబ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి నెవర్ గివ్ అప్, చివరి వరకు మన యొక్క ఈ పోరాటాన్ని కొనసాగిద్దాము. ఖచ్చితంగా విజయం మనకు వరిస్తుంది. కొంచెం సమయం పాటించండి, 2-3 days. Okay, thank you guys. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా 100% నేనైతే మీకు అందిస్తాను. ఈ వీడియోని చూస్తే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. Okay, thank you so much అండి.